హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. జుట్టు అందంగా పొడుగ్గా పట్టుకుచ్చులాగా ఆరోగ్యంగా పెరగాలి అని ఎవరు కోరుకోరు చెప్పండి. కానీ ఈ రోజుల్లో ఎన్నో అనారోగ్య సమస్యల కారణంగా జుట్టు రాలిపోవటం, అలాగే వైట్ హెయిర్ ఇలాంటి సమస్యలతో చాలామంది ఇబ్బంది పడుతూ వస్తున్నారు. మారిపోయిన జీవనశైలి, ఆహారపు అలవాట్లు, అలాగే విపరీతంగా పేరుకుపోయిన కాలుష్యం కారణంగా జుట్టుకు సంబంధించి ఎన్నో రకాల ఇబ్బందులు అనేది ఫేస్ చేస్తున్నారు. అయితే ఇలాంటి ఎన్నో ఇబ్బందులు పడుతూ జుట్టు బాగా పెరిగితే బాగుండు, ఆరోగ్యంగా ఉంటే బాగుండు అని కోరుకుంటున్న వారి కోసమే ఈ వీడియో. మీ వెంట్రుకలను కాపాడుకోవటానికి కేవలం రెండే రెండు పదార్థాలతో తయారు చేసుకునే బెస్ట్ హోమ్ రెమెడీ గురించి ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్నాను. దీన్ని ఒక్కసారి తయారు చేసుకుంటే చాలు, మీరు స్టోర్ చేసుకుని పెట్టుకోవచ్చు. దీన్ని కనుక మీరు వాడినట్లయితే మీ హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది, జుట్టు రాలిపోకుండా ఉంటుంది. ఈ రెమెడీ మీకు బెస్ట్ సొల్యూషన్ అని చెప్పుకోవచ్చు. తెల్లబడుతున్న వెంట్రుకలు సైతం నల్లగా మారుతాయి. అంతేకాకుండా జుట్టు ఒత్తుగా దృఢంగా మారుతుంది. దీన్ని మనం ఇంట్లోనే తయారు చేసుకుంటాం కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇది కంప్లీట్గా న్యాచురల్ అండ్ సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. కాబట్టి వాటి గురించి అయితే భయపడాల్సిన అవసరం లేదు. అంతేకాకుండా మెయిన్గా దీన్ని తయారు చేసుకోవటం అయితే చాలా ఈజీ. రెండే రెండు ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుంది. మరి ఇంతకీ ఈ రెమెడీని ఎలా తయారు చేసుకోవాలి, ఎలా వాడుకోవాలి, మన హెయిర్ గ్రోత్కి ఇది ఎందుకు అంత సహాయపడుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో అందరికీ ఉపయోగపడుతుంది కాబట్టి కంపల్సరీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. హెయిర్ ఫాల్ కావటానికి, వైట్ హెయిర్ రావటానికి, అలాగే స్ప్లిటన్స్ అవ్వటానికి ఇవన్నిటికీ కూడా చాలా రకాల కారణాలు అయితే ఉంటాయి. కొంతమందిలో అయితే జెనెటికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. పెద్దవాళ్ళకి కనుక హెయిర్ ఫాల్ అయినా ఉంటే చిన్నపిల్లలకు కూడా వస్తాయి. అయితే ఈ రోజుల్లో జెనెటికల్ రీజన్స్ కంటే కూడా ఎక్కువగా పొల్యూషన్ కారణంగా, అలాగే మారిపోయిన జీవనశైలి, ఆహారపు అలవాట్లు, తీసుకున్న ఆహారపు అలవాట్లు, సరైన పోషకాలు లేకపోవటం కారణంగానే జుట్టు అనేది రాలిపోతుంది. విపరీతమైన పొల్యూషన్లో హెయిర్ కోసం సరిగా కేర్ తీసుకోవటం వల్ల ఈ యొక్క హెయిర్ ఫాల్ సమస్య ఉంటుంది. కాబట్టి ఎవరైతే జుట్టు ఆరోగ్యంగా ఉండాలి అనుకుంటారో అలాంటి వాళ్ళ కోసం ఫుడ్ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. బయటకు వెళ్తున్నప్పుడు కూడా హెయిర్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వాటితో పాటుగా ఇప్పుడు నేను చెప్పబోయే రెమెడీని కూడా వాడుతున్నట్లయితే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. హెయిర్ ఫాల్ టోటల్గా కంట్రోల్ అయిపోతుంది. వైట్ హెయిర్ సమస్య కూడా కంట్రోల్ అవుతుంది. ముఖ్యంగా డాండ్రఫ్ సమస్యలను కూడా దూరం చేయడానికి ఈ రెమెడీ అనేది బాగా ఉపయోగపడుతుంది. సో లేట్ చేయకుండా ఈ రెమెడీ చూసేద్దాము. ఈ రెమెడీకి ముందుగా కావాల్సింది కలబంద, అలోవెరా జెల్ అండి. మీ ఇంట్లో కనుక ఇలా ఫ్రెష్గా అలోవెరా ఉంటే దాన్ని యూజ్ చేయండి. ఒకవేళ ఇక మీకు అవైలబుల్ లేదు అనుకుంటే కనుక మార్కెట్లో కూడా తెచ్చుకోవచ్చు. అయితే ఉంటే కనుక ఖచ్చితంగా ఇదే వాడండి. చాలా ఫ్రెష్గా ఉన్నట్లయితే రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది.
అలోవెరాని ఎక్కువగా బ్యూటీ ప్రొడక్ట్స్లో వాడుతూ ఉంటారు. అయితే అలోవెరా అనేది కేవలం చర్మ సౌందర్యానికే కారణమే కాదు, మన జుట్టుని కూడా అందంగా మార్చడానికి చాలా ఉపయోగపడుతుంది. అలోవెరా జుట్టుని అందంగా ఒత్తుగా పెరిగేలాగా చేస్తుంది. ముఖ్యంగా రాలిపోయిన జుట్టుని మళ్ళీ కుదుళ్ళ నుంచి స్ట్రాంగ్గా పెంచేలాగా చేస్తుంది. ఎందుకంటే అలోవెరాలోని ప్రోటియోలైటిక్ ఎంజైమ్స్ అనేవి మాడిపై పాడైన కణాలని బాగు చేస్తాయి. ఇలా కుదుళ్ళు ఆరోగ్యంగా ఉంచడానికి మెరుగుపరిచి జుట్టు అనేది తొందరగా పెరిగేలాగా చేస్తుంది. అంతేకాకుండా అలోవెరాలో యాంటీ ఫంగల్ లక్షణాలు ఉంటాయి. అలోవెరా మీ జుట్టుని మంచిగా కండిషన్ చేసి పోషకాలు హైడ్రేషన్ స్థాయిలో డెలివరీ చేస్తుంది. అంతేకాకుండా చాలామందికి పొల్యూషన్ కారణంగా జుట్టు నిర్జీవంగా అంటే చూడటానికి పీచులాగా తయారైపోతూ ఉంటుంది. అయితే ఆ సమస్యను కూడా దూరం చేస్తుంది అలోవెరా. జుట్టుని షైనీగా అలాగే సిల్కీగా మారటానికి అలోవెరా ఉండే మాయిశ్చరైజింగ్ గుణాలు అద్భుతంగా సహాయపడతాయి. సో రెమెడీ కోసం ముందైతే అలోవెరాని తీసుకోవాలండి. దీనికోసం మనం జెల్ని మాత్రమే కలెక్ట్ చేసుకోవాలి కాబట్టి ముందైతే ఇక్కడ చూపిస్తున్నట్టుగా పైన స్కిన్ తీసేసి అలోవెరా పల్ప్ని తీసుకోవాలి. మీడియం సైజ్ హెయిర్కి అయితే ఇంత క్వాంటిటీలో సరిపోతుంది. మీరు కావాలంటే ఎక్కువ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్న విధంగా అలోవెరా జెల్ని కలెక్ట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ లాగా చేసుకోవాలి. సో దీనిలో ఇంకొక ఇంగ్రీడియంట్ని యాడ్ చేసుకోవాలి. ఇది ఒక మ్యాజికల్ రెమెడీ అనమాట. ఇందులో యాడ్ చేసిన ఇంకో రెమెడీ వచ్చేసి కొబ్బరి నూనె. అలోవెరా అలాగే కొబ్బరి నూనె అనేది మ్యాజికల్ కాంబినేషన్గా చెప్పుకోవచ్చు. జుట్టు సమస్యను తగ్గించుకోవడానికి ఈ కాంబినేషన్ అయితే అద్భుతంగా సరిపోతుంది. కొబ్బరి నూనెలో అలోవెరాని కలపడం వల్ల మ్యాజికల్ కండిషనర్ అనేది తయారైపోతుంది. మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోండి. మన మ్యాజికల్ రెమెడీ అయితే రెడీ అయిపోతుంది. దీన్ని ఎలా వాడుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీన్ని స్టోర్ కూడా చేసుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజుల పాటు ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పుడు కుదిరితే అప్పుడు తీసుకుని వాడుకోవచ్చు. మీ హెయిర్ ఫాల్ సమస్య బట్టి వారానికి 2 సార్లు లేదా 3 సార్లు వాడుకోవాలి. హెయిర్ ఫాల్ బాగా తక్కువగా ఉంది, పెద్ద హెయిర్ ఫాల్ కాదు కాబట్టి జుట్టు ఆరోగ్యంగా పెరగాలి అనుకున్నట్లయితే దీన్ని వారానికి 2 సార్లు వాడితే సరిపోతుంది. దీన్ని ఎలా వాడుకోవాలి అంటే వాడే ముందు హెయిర్కి ఆయిల్ ఉండకుండా చూసుకోవాలి. హెయిర్కి ఆయిల్ లేకుండా ఆల్రెడీ హెడ్ బాత్ చేసిన హెయిర్ మాత్రమే వాడాలి. ముందైతే ఈ జెల్ అయితే కొంచెం కొంచెంగా తీసుకుంటూ స్కాల్ప్ పైన అప్లై చేసుకోవాలి. హెయిర్కి అప్లై చేసుకున్నా లేకపోయినా స్కాల్ప్కి అప్లై చేసుకుంటే చాలా మంచిది. జుట్టు కుదుళ్ళ నుంచి బాగా పెరుగుతుంది, డాండ్రఫ్ సమస్య కూడా తగ్గిపోతుంది. ఫింగర్స్ని జెల్లో ముంచి బాగా పట్టేలాగా స్కాల్ప్కి అప్లై చేసుకోవాలి. ఇలా స్కాల్ప్కి అప్లై చేసుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్ పాటు అలా వదిలేసి ఆ తర్వాత మీరు కావాలి అంటే తర్వాత రోజు హెడ్ బాత్ చేయొచ్చు, లేదంటే ఆ రోజే హెడ్ బాత్ చేయొచ్చు. మీకు రిజల్ట్ అనేది బెస్ట్గా ఉండాలి అంటే రాత్రి నిద్రపోయే ముందు అప్లై చేసుకుని ఉదయాన్నే తలస్నానం చేస్తే, ఏదైనా మైల్డ్ షాంపూతో హెడ్ బాత్ చేస్తే చాలా సరిపోతుంది. ఇందులో అలోవెరా యాడ్ చేసాం కాబట్టి ఇన్స్టెంట్గా రిజల్ట్ అయితే ఉంటుంది. అలాగే కోకోనట్ ఆయిల్ కూడా మాయిశ్చరైజింగ్గా పనిచేస్తాయి, జుట్టు స్ట్రాంగ్గా మారుస్తాయి. అంతేకాకుండా జుట్టు షైనీగా, అందంగా, సిల్కీగా మారుతుంది. రెండూ కూడా జుట్టుకి మంచి మాయిశ్చరైజ్గా ఉపయోగపడతాయి.
అయితే హెయిర్ ఫాల్ బాగా కంట్రోల్ అయిపోవాలి, హెయిర్ అనేది స్ట్రాంగ్గా పెరగాలి అనుకుంటే వారానికి 2 నుంచి 3 సార్లు వరకు ఈ రెమెడీ అప్లై చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇది కంప్లీట్గా న్యాచురల్ కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు, ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. సో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా బయటకి ఎక్కడికి వెళ్ళకుండా మన ఇంట్లోనే మన చేతులతో తయారు చేసుకోవచ్చు కాబట్టి డెఫినెట్గా ట్రై చేయండి. ఇది కంప్లీట్గా న్యాచురల్ కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. సో నెక్స్ట్ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you.